పాల్గొంటున్నారు. నమస్తే అండి, welcome to prime time debate అందరికీ. ముందుగా సతీష్ గారు, ఎందుకు విచారణకు హాజరు కావాలంటే లాయర్లను పెట్టుకొని వెళ్ళారు? ఏంటంటే ఎవరి పర్మిషన్ తీసుకొని మీరు అడ్వకేట్స్ని తీసుకెళ్లారు, ఏం చెప్తారు?
మేము వెళ్ళడానికి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం మాకు లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి, అది అవినీతి కాదనే విషయం ఒకటి గమనించాలా. ఇలా ప్రజలందరికీ కూడా తెలుసు, అవినీతి కాంది, అవినీతే లేదా నాయన అని చెప్తే అవినీతి నిరోధక చట్టంలో కేసు పెడతారు. ఒక విషయం చాలా ముఖ్యమైన విషయం అండి. ఈరోజు వాళ్ళు కేసు పెట్టింది ఏసీబీ కేసు పెట్టింది దీని మీద ఫార్ములా ఈ వాళ్లకు డబ్బులు ఇచ్చారని కేసు పెడతారు. మళ్ళీ దీన్ని డైవర్ట్ చేసే విధంగా సమాధానం చెప్పుకోలేకపోయారు, ఏసీబీ దారికి వీళ్ళు ఎలవ్ చేయలేదు, మళ్ళీ మాకు చెడ్డ పేరు వస్తుందని ఒక ఉద్దేశంతో మళ్ళీ గ్రీన్ కోస్ సంస్థ అని ముందు తీసుకొచ్చారు. 2022లో గ్రీన్ కోస్ సంస్థ బాండ్ల రూపంలో బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చింది. ఇది కేవలం బీఆర్ఎస్ పార్టీ ఒక్కరికే ఇవ్వలేదు, కాంగ్రెస్కి ఇచ్చింది, బీజేపీ కూడా ఇచ్చింది. దాన్ని ఇందులోకి తీసుకొచ్చి ప్రజల్ని, మీడియా సంస్థల్ని డైవర్ట్ చేసే విధానానికి తీసుకొచ్చింది తప్ప అందులో ఏం లేదు. మీకు క్లియర్గా మీకు కూడా తెలుసు ఏమని కేసు అయింది ఫార్ములా ఈ మీద, ఫార్ములా ఈకి డబ్బులు ఇచ్చారని చెప్పి కేసు ముందు తీసుకొచ్చారు. మళ్ళీ ఇక్కడ చెప్పేది ఏంది సోది రామాయణం, గ్రీన్ కో సంస్థ వాళ్ళకి డబ్బులు ఇచ్చారు అని చెప్పేసి దొంగ మాటలు చెప్పి మళ్ళీ పబ్లిక్లో ఒక డైవర్ట్ చేసే విధంగా తీసుకొస్తా ఉన్నారు. ఇంకొక విషయం, కేటీఆర్ గారిని ఏసీబీ లాంటి పెద్ద సంస్థలు కేటీఆర్ గారు లాంటి పెద్ద మనిషిని అరెస్ట్ చేయాలంటే లేదా పిలిపించాలంటే ఫలానా సెక్షన్ కింద మిమ్మల్ని పిలుస్తున్నాము, మీరు రండి అని పిలవాలి. లేదు ఆయన దగ్గర నుంచి ఏదైనా డాక్యుమెంట్స్ ఏమైనా కలెక్ట్ చేయాలి, సంబంధిత కేసు గురించి ఏదైనా డాక్యుమెంట్స్ కలెక్ట్ చేయాలన్నా కూడా సంబంధిత సెక్షన్ పెట్టి ఈ సెక్షన్ కింద మీరు ఈ డాక్యుమెంట్స్ ప్రజెంట్ చేయాల్సిన అవసరం ఉంటుంది, ఆ డాక్యుమెంట్స్ తీసుకుంటానని చెప్పాలి. ఏదో అనవాతు లెటర్ రాసినట్టు రాసి ఎలాంటి సెక్షన్ కింద మీరు తీసుకొచ్చారో తెలియదు. ఆ నోటీస్లో ఏ సెక్షన్ కింద మీరు పిలుస్తున్నారో సెక్షన్ లేదు, ఏ సెక్షన్ కింద మీరు ఏమన్నా డాక్యుమెంట్స్ అడుగుతున్నారో అలాంటి సెక్షన్స్ ఏం లేవు. లేనప్పుడు ప్రతి మనిషికి డౌట్ అనేది ఉంటుంది కదండి. ఎగ్జాంపుల్గా లగచర్ల ఘటనలో పట్నం నరేందర్ రెడ్డి గారిని స్టేషన్కి తీసుకెళ్లి ఆయన అనకపోయినా కూడా అన్నా అని చెప్పి సంతకాలు పెట్టించి మళ్ళీ మీడియాకి లీకులు ఇచ్చి తప్పుడు వార్తలు ప్రచురింపజేశారు. అదే భయంతో ఈరోజు కేటీఆర్ గారు మీరు ఏదైనా విచారణ చేయాలనుకుంటే అడ్వకేట్స్ ముందు విచారణ చేయండి అన్నారు. ఇంటి దగ్గరకు వచ్చేసరికి లేదో ఒక అడ్వకేట్ నిలవ చేస్తారని చెప్పేసి తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత 40 నిమిషాలు మేమేం భయపడలేదండి, గతంలో కూడా భయపడలేదు. మేము బాజాప్తా telangana భవన్లో ప్రెస్ మీట్ పెట్టి ప్రొజెక్టర్ వేసి మరి చెప్పినాం, మేము తీసుకొచ్చినాం బరాబర్, మేము హైదరాబాద్ బ్రాండ్ని పెంచే దిశగా మేము ఫార్ములా ఈని తీసుకొచ్చినాం, ప్రకృతిని కాపాడడానికి ఫార్ములా ఈని తీసుకొచ్చినాం, నెక్స్ట్ జనరేషన్ ఎలక్ట్రిక్ వెహికల్స్ తీసుకురావడానికి ఫార్ములా ఈ తీసుకొచ్చినాం, ఇలాంటి ఎలక్ట్రిక్ వెహికల్ మీద ఆధారపడే కంపెనీలు రావడానికి పరిశ్రమలు
తీసుకొచ్చారు, అభివృద్ధి కోసం తీసుకొచ్చారు, కానీ అదొక పద్ధతి ప్రకారం, ఒక ప్రొఫార్మా ప్రకారం తీసుకురాలేదు. సో దీంట్లో కొంత రూల్స్ విరుద్ధంగా చేశారన్నది ఇక్కడ పాయింట్.
రూల్స్ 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 విరుద్ధం అంటారు. అప్పుడున్న రూల్స్ పాటిస్తారండి.
రూల్స్ పట్టించుకోవద్దా?
రూల్స్ పాటించకుండా మేమేం చేయలేదు. ఇప్పటివరకు ఏదైనా మీకు సాక్ష్యాల ఆధారాలు దొరికినాయా? రూల్స్ పాటించకుండా ఏదైనా చేసినామని ఎలాంటి ఆధారాలు లేదు. ఏదో చిన్నదాన్ని పట్టుకొని ఓ అదైపోయింది ఇదైపోయింది అని ప్రజలకు మభ్యపెట్టి మసుకు పూసి మారడికాయ చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ చేయబోతుంది తప్ప అందులో ఏం లేదండి. అంటే కేవలం ktr గారిని అరెస్ట్ చేయాలి. రేవంత్ రెడ్డి గారు గతంలో నేను జైలుకి వెళ్ళినా కూడా వీళ్ళందరూ కూడా జైలుకు పోవాలన్న ఉద్దేశంతో మాట్లాడుతున్న ఒక కక్షపూరిత చర్యలు తప్ప వేరే ఏం లేదు. గతంలో చూసినా మనం ఇంట్లో జరిగిన దావత్ను పట్టుకొని రేవు పాట అని చెప్పి వాళ్ళ ఇంట్లో ఇంటిని సోదా చేసి డ్రగ్స్ దొరికి లేకపోతే దాంట్లో డ్రగ్స్ పడేద్దామా ఇంకోటి పడేద్దామా ఏదో ఒకటి చేసి కేసు పెట్టరు నాయన అని చెప్పేసి ప్రభుత్వాన్ని పోలీస్ యంత్రాంగాన్ని చేతిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు చేస్తున్న కుట్ర అని చెప్తా ఉన్నాం.
రైట్ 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 ఒక నిమిషం, ఒక నిమిషం సర్వేశ్వర రెడ్డి గారు. సో ఇక్కడ అసలు